Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం వేలంపాట అయినాక అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఒకటవ తారీఖు నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ముందుగా కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు, fifty rupees to one seventy rupees. అలాగే అనంతపురం పదిహేను కేజీల బాక్సు ఇరవై రూపాయల నుంచి నూట ఇరవై ఐదు రూపాయలు. చింతామణి పదిహేను కేజీల బాక్సు పది రూపాయల నుంచి నూట పది రూపాయలు. పలమనేరు పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయలు. వడ్డేపల్లి పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట నలభై రూపాయలు, fifty rupees to one forty rupees. Kalakada యాభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయలు, fifty rupees to two hundred thirty rupees. అలాగే హోసూరు ఇరవై ఐదు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందలు. పుంగునూరు పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు. వీకోట పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు. అలాగే మైసూరు ఇరవై రెండు కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. ఇప్పటి వరకు అయితే ఇలా జరిగాయి. ఇంకా కోలారు అప్డేట్ అయితే రావాల్సి ఉంది. కోలారు ఉదయం జరిగిన మార్కెట్లో యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై రూపాయల టాప్ ధర నాటకాయలు కేఎన్ఎన్ మండి. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మదనపల్లి యాభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయలు level clouds. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.